వైజాగ్లో అతి తక్కువ ధరలకే the best service అందించే ఏకైక salon.
Hair Success and Unisex Saloon, Beach Road, Visakhapatnam. Cell number seven zero three two triple six double zero three.
Visakha సింహాచలంలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారు ఉత్తర ద్వార దర్శనం గుండా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆలయ సాంప్రదాయాల ప్రకారం అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు తొలి దర్శనం చేసుకున్నారు. భక్తుల హరినామ స్మరణలతో సింహగిరి మారు మోగుతోంది. ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకుంటే పాప పరిహారం జరుగుతుందని భక్తుల విశ్వాసం. సింహగిరిపై వైకుంఠ ఏకాదశి పూజలతో విశాఖ ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది.
మనుష్య.